రంగా రెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ సోదాలు. హైదరాబాద్ కేంద్రంగా బయటపడ్డ ఉగ్రకుట్ర కేసులో తనిఖీలు. పోర్ట్ వ్యూ కాలనీలో ఐదుగురు సభ్యుల బృందం సోదాలు. ప్రధాన నిందితుడు డాక్టర్ అహ్మద్ నివాసంలో గంటన్నరకు పైగా కొనసాగిన సోదాలు. ఆముదంతో తయారు చేసిన రసాయనం, రైజిన్ విషపదార్థం తయారీకి ఉపయోగించిన ముడిపదార్థాలు, కోల్డ్ ప్రెస్ మిషన్, కంప్యూటర్, పుస్తకాలు, పేపర్లు స్వాధీనం. లోకల్ పోలీసులను సైతం లోపలికి అనుమతించని గుజరాత్ ATS. ఇదే కేసులో యూపీకి చెందిన అజాద్, సలీంఖాన్ ఇళ్లలోనూ సోదాలు. డాక్టర్ అహ్మద్ ఇంట్లో స్వాధీనం చేసుకున్న రసాయనాలు ఫోరెన్సిక్ ల్యాబ్కు తరలింపు. 2 రోజుల్లో గుజరాత్కు రావాలని డాక్టర్ కుటుంబంకు తెలిపిన ATS. ఆన్లైన్లో పరిచయమైన ఓ స్నేహితుడితో ఆకర్షితులై డాక్టర్ అప్పటి నుండి తీవ్రవాద సంస్థకు పనిచేస్తున్నట్లు గుర్తింపు.